మన ఎస్.పీ.బాలసుబ్రహ్మణ్యం గారండి. ఈయన విగ్రహం తెలంగాణ ప్రాంతంలో పెట్టడానికి అర్హుడు కాదా? ఈయన విగ్రహం పెట్టకూడదంటే వాళ్ళ హైదరాబాద్ మనకి జూ దీంట్లో ప్రెస్ క్లబ్‌లో ఇవాళ కొంతమంది వ్యక్తులు మీటింగ్ పెట్టి దీని మీద చాలా రకంగా మాట్లాడారు. సరే, మనకి మరి ఎస్.పీ.బాలసుబ్రహ్మణ్యం గారు తెలంగాణ యాజిటేషన్ టైంలో ఆయన దగ్గరికి పాట తీసుకెళ్ళి కొంతమంది ఆయన పాడను అంటే దాన్ని తెలంగాణ వ్యతిరేకిగా, తెలంగాణ ద్రోహిగా చూపించి ఆయన ఇప్పుడు ఆయన మరణించిన తర్వాత ఆయన విగ్రహం మనకి ఆడిటోరియంలో అక్కడ పెడతానంటే, విగ్రహం ప్రతిష్టాపన చేస్తానంటే అడ్డంకిగా ఉందని కొంతమంది దాని మీద గొడవలు చేస్తున్నారండి. ఇది ఎంతవరకు కరెక్టు? ఇది కరెక్టా? రాంగా? అంటే ఇప్పుడు ఇక్కడ చాలామందికి కూడా అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు ఉంటాయి. సో, ఏ ఒక్కరికి కూడా వాళ్ళ పర్సనల్ అభిప్రాయం అనేది ఉండకూడదనడానికి ఏమి లేదండి. ఇప్పుడు ఆయన ఆయన అభిప్రాయం ఆయన చెప్పాడు. ఆయనకిష్టం లేదు. అందరూ కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఆయన అనుకున్నాడు కాబట్టి, ఆయన అప్పుడు ఆయన వ్యక్తిగతంగా ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఇప్పుడు జనరల్‌గా క్రిస్టియన్స్ ఉంటారు. హిందూ పాటలు పాడు అంటే వాళ్ళు పాడతారా? సో, అలా కొన్ని కొన్ని వాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళు పాడమంటే పాడరు కదా! వాళ్ళకి ఇష్టం ఉంటే పాడతారు. కావాలనుకుంటే పాడతారు. వాళ్ళకి ఆ టైంలో వాళ్ళకి మనసుకు వద్దనిపించింది వాళ్ళన్నారు. వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. ఇప్పుడు తెలంగాణ స్టేటు డివైడ్ అయిపోయింది. ఆంధ్ర స్టేట్ డివైడ్ అయిపోయింది. ఇప్పుడు ప్రాంతీయ తత్వాల మధ్య గొడవలు పెట్టాల్సిన అవసరం లేదు. దాని గురించి స్పెసిఫిక్‌గా మాట్లాడాల్సిన అవసరం లేదండి. అంటే మీరు హైలైట్ అవ్వడం కోసం, ఏదో పేపర్ మీడియాలో కొన్ని హైలైట్ చేయడం కోసం, ఇలా అనుకుంటే ఇవి చాలా రకాలుగా ఉంటాయండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు. తెలంగాణ అసోసియేషన్ జరిగినప్పుడు అందరి మీద మరి తెలంగాణ వాళ్ళ మధ్య రైఫిల్ తీసుకెళ్ళాడు. ఏది రైఫిల్ రైఫిల్ రెడ్డి అన్నారు అప్పట్లో. తెలంగాణ గొడవలు చేసే వాళ్ళ మీద అప్పట్లో వెళ్ళాడు. హడావిడి చేశాడు, మాట్లాడాడు మరి. ఇప్పుడు తెలంగాణలో ఆస్తులు అమ్ముతున్నాడు. మరి దాని గురించి గొడవలు చేయండి. అలాగే తెలంగాణకు సంబంధించి యూత్ కోసం వాటికో ఏమంటారు, ఫీజు రీయింబర్స్‌మెంట్ ఇవ్వకుండా కాలేజీలు బ్లాక్‌మెయిల్ చేసి ఎవరికి ఎగ్గొట్టేశాడు. దాని గురించి ధర్నాలు చేయండి. దాని గురించి గొడవ పడండి, మీటింగ్‌లు పెట్టండి. సో, యువతని అలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో లేదా బీసీలకి రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి బీసీ హక్కులకి రిజర్వేషన్ ఇవ్వలా. దాని గురించి మాట్లాడండి. అలా మాట్లాడండి. అంతే తప్ప ఎస్.పీ.బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టినంత మాత్రాన ఆయన ఏదో ద్రోహం చేశాడు, అన్యాయం చేశాడు. ఆయన ఏం చేయలేదండి. ఆయన ఒక కళాకారుడు. ఆయన పాటలు పాడుకుంటాడు. మనకు వినోదం కలిగించాడు. తరతరాల నుంచి ఆయన వేల వేల మంది వినోదం కలిగించాడు. కర్ణాటకలో రీసెంట్‌గా ఆయన పేరు పెట్టి విగ్రహం కూడా ప్రతిష్టాపన చేశారు. యాక్చువల్‌గా మరి కర్ణాటక వాళ్ళు కాదుగా మరి. ఎస్.పీ.బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగాయన. మరి కర్ణాటక వాళ్ళు ఎందుకు పెట్టారు మరి అక్కడ?
అభిమానం అదే. ఆయన పాటలు పాడిన దాంట్లో అభిమానం ఉంటది. ఆయన విగ్రహం పెట్టినంత మాత్రాన పోలేదు కదా! ఇప్పుడు ఈ గద్దర్ విగ్రహం గాని, లేకపోతే అందెశ్రీ గారి విగ్రహం పెట్టొద్దని ఎవరు అనట్లేదు కదా! ఈ విగ్రహం గురించి పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం, మీటింగ్‌లు పెట్టుకొని మీరేదో హైలైట్ చేయాల్సిన అవసరం లేదండి అక్కడ. ఎందుకంటే అది ఒక సామాజిక వర్గాన్ని మీరు తక్కువగా చూస్తున్నట్లు లెక్కేయాలి. ఎలా అంటే బ్రాహ్మణ వర్గాన్ని మీరు చాలా తక్కువగా చూస్తున్నట్లు లెక్కే. ఎందుకంటే ఎస్‌పి బాలసుబ్రహ్మణ్యం గారు బ్రాహ్మణ సామాజిక వర్గం సంబంధించిన ఆయన. అంటే వీళ్ళు బ్రాహ్మిన్స్ అందరూ కూడా వాళ్ళు గట్టిగా వచ్చి మాట్లాడలేరని, లేకపోతే వాళ్ళకి రాజ్యాధికారం లేదు కదా అని చెప్పి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళని తక్కువగా చేసి మాట్లాడుతున్నారు. సరే, వెనకటి తరంలో మన అందరినీ కూడా బహుజనులు అని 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 చెప్పి వాళ్ళు అనిపించిన కులాలు బ్రాహ్మిన్స్ వల్లే అందరూ ఇదైపోయారు. అదైపోయింది. ఆ తరం అయిపోయింది. ఇప్పుడు మనం వచ్చిన తరంలో ఇలాంటి టైంలో మరి ఎస్‌పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడం అనేది మరి అలాంటే తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆంధ్ర వాళ్ళే మరి. ఎన్టీ రామారావు కూడా ఆంధ్ర వాడే. సో, మీరు ఎవరిని తీసుకున్న ఆంధ్ర వాళ్ళు ఉన్నారు అక్కడ. తెలంగాణ వాళ్ళు ఎక్కువ మరి ఎవరున్నారు మరి అక్కడ? సో, ఇవన్నీ కూడా మీరు ఎలా ఉంటదంటే ఒక విగ్రహం ఆయన మనిషి చనిపోయిన తర్వాత, స్వర్గస్థులైన తర్వాత ఓకే. ఒక విగ్రహం పెట్టినంత మాత్రాన అక్కడొచ్చి పోయేదేమి లేదండి. దాన్ని మీరేదో హైలైట్ చేసుకొని ట్రై చేస్తున్నారు. కాబట్టి ఇది తప్పు సోదరులారా, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విషయంలో మాత్రం తప్పది. కాకపోతే ఏంటంటే పెద్దాయన పెట్టిన తర్వాత ఆయన మనసులో అభిప్రాయాలు ఎన్నో భిన్నాభిప్రాయాలు చాలామంది చెప్పారు. అంత అభిప్రాయాన్ని మాత్రం చెప్పినంత మాత్రాన అందరూ బద్ధశత్రువులు కాదు కదా! అది తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా అభిమానం ఉంటది. ఆ అభిమానం ఉండాలి. ఆయన ఎన్నో పాటలు ఎంతోమంది మనసు హృదయాలను గెలుచుకొని పాటలు పాడిన ఆయన ఎస్‌పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన ఒక బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన. వాళ్ళందరూ కూడా గొడవలకు వచ్చి హడావిడి చేసి చేయలేరు కదా! ఇప్పుడు ఆ హంగామా చేయలేరు. పొలిటికల్‌గా గట్టిగా లేదు కాబట్టి వాళ్ళు మాట్లాడలేరు. కాబట్టి అది చేయడం తప్పు. దాని గురించి ఎక్కువగా ఇంకా దాని మీద తోడి దాన్నేదో మనం ఏదో సాధిస్తున్నాం అనుకోవడం అనేది అమాయకత్వం. ఇప్పటికైనా ఆల్రెడీ తెలంగాణ స్టేట్ డివైడ్ అయిపోయింది కాబట్టి మీ హక్కులు కావాలనుకున్నప్పుడు పొలిటీషియన్స్‌ని చొక్కాలు పట్టుకొని నిలదీయండి. మీ మీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు గాని, ఎంపీలు గాని ఉంటే వాళ్ళు మాట్లాడండి. లేదంటే రేవంత్ రెడ్డిని చొక్కాలు పట్టుకొని మాట్లాడండి. మీరు మాట్లాడాల్సింది వాళ్ళతో మాట్లాడాలా. మరి అమీర్పేటలో పెడతానన్నాడు కదా ఎన్టీ రామారావు విగ్రహం, మరి దాని గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు మరి? మరి మాట్లాడాలి. ఎందుకంటే ఎప్పుడో వెళ్ళిపోయాడు ఆయన క్యాండిడేట్‌ను. అలాంటి వాళ్ళందరూ మరి ఎందుకు? ఇప్పుడు చాలామంది కూడా మరి అలాంటి ఆంధ్ర వాళ్ళందరూ కూడా మరి హైదరాబాద్‌లో ఉన్నారు. మరి అందరిని తోలేస్తారా? అది తప్పండి. అది అయిపోయింది. స్టేట్ డివైడింగ్ కోసం అనుకున్నారు. హక్కులు కావాలనుకున్నారు. సంపాదించుకున్నారు. మీ పేరుతో చెప్పుకునేలా ప్రాంతీయవాదాల మీద వచ్చినోళ్ళు కోట్లు సంపాదించుకున్నారు. వాళ్ళ పదవులు సంపాదించుకున్నారు. వాళ్ళ మీద పోరాడాలా, వాళ్ళ మీద చేయాలి తప్ప మనకి ఆ కళాకారులు ఎవరైనా ఉంటే కళాకారులను అనకూడదండి. వాళ్ళ మీద అభిమానం ఉండాలి. వాళ్ళేమి రోడ్ల మీదకి వచ్చి 24 గంటలు ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు పెట్టుకొని చేయట్లేదు కదా! ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగా రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టి, ఎన్టీ రామారావు విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టి వేరే విపరీతంగా విచ్చలవిడితనం చేయలేదు వాళ్ళు. వాళ్ళకేంటంటే ఆ ఏరియాలో అక్కడ పెడదాం అనుకున్నారు. ప్రతిష్టాపన చేశారు. దానికి గౌరవించండి. మీకు అభిమానం ఉంటే ఏమండి, లేకపోతే వదిలేయండి.
అలాగే ఆయనేమి తెలంగాణ వాళ్ళ గురించి అతిగా మాట్లాడలేదు, లేకపోతే అది ఏదో అని చెప్పలే. కానీ ఇబ్బందిగా ఉంటే నేను పాడను అన్నాడు. మనస్ఫూర్తిగా వదిలేసాడు. దానికి అయిపోయింది. పాటలతో పాడించుకున్నారు కదా! ఇప్పుడు కొంతమంది ఉంటారు. కొంతమంది పాడమంటే పాడనంటారు. అంత మాత్రాన బద్ధశత్రువులు అయిపోతారా? అది తప్పండి అది. సో, అవి దాని ఇలాంటివే తెలిసి తెలియని తనంతో వలన వాటి మాట్లాడితే అది హాఫ్ నాలెడ్జ్‌లు అంటారు. ఓకే అండి. మీరందరూ కూడా ఏంటంటే బీసీ వర్గాలకి సపోర్ట్ చేయండి. మరి 42% ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి మాటలు సొల్లు మాటలు చెప్పి మన ఎలక్షన్స్ ముందు వరకు ఒక మాట మాట్లాడి ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్కి వెళ్ళి చేస్తున్నాడు. మీరు అప్పుడు మాట్లాడాలా? రేవంత్ రెడ్డిని చొక్కా పట్టుకుని నిలదీయాల. ఇప్పుడు ఏంటి స్పెషల్ అదేదో మనోడు నిర్మిస్తున్నాడంట స్పెషల్గా, మళ్ళీ ఒక 2047 లోపు అయిపోద్దంట. సమ్మిట్, గ్లోబల్ సమ్మిట్ అంట. గ్లోబల్ సమ్మిట్ పెట్టి అసలు ఇంకొక నగరాన్ని నిర్మిస్తాడంట, కొత్త నగరం నిర్మిస్తాడంట. ఉన్న నగరానికి రోడ్లు లేవు సకంగా, అక్కడ దారుణమైన బస్సులు ఉన్నాయి, డ్రైనేజీలు లేవు. అసలు హైదరాబాద్లో అధ్వానమైన స్టేజ్లో ఉన్నాయి. అమీర్పేట ఏరియా చుట్టూ తిరిగితే దారుణమైన బస్సులు ఉన్నాయి. ఆ బంజారా జూబ్లీలు తీస్తే చాలా దారుణం ఉన్నాయి. అవన్నీ కూడా వదిలేసుకొని వందల కోట్లు పెట్టి ఎక్కడెక్కడికో వెళ్ళి ఓఆర్ఆర్ దాటిపోయి వెళ్ళిపోయి ఎక్కడో మళ్ళీ ట్రిపుల్ ఆర్లని పెట్టుకుని వచ్చి మళ్ళీ ఎక్కడికి వెళ్ళి కొత్త నగరాలని ఇవన్నీ కూడా ఏంటంటే గ్యాంబ్లింగ్ చేస్తున్నారండి. మీరు దాని మీద నిలదీయండి. అలాగే 9,250 ఎకరాలు ఏదంటారు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న దరిదాపు దాని వాల్యూ 4 లక్షల కోట్లు, 5 లక్షల కోట్ల ప్రాపర్టీని అన్నదమ్ములకి అప్పలు చెప్పడానికి ట్రై చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. దాని మీద పోరాడండి. మీరు అలాంటి వాటి మీద పోరాటాలు తీసుకోండి, అలాంటి వాటి మీద తీసుకోండి. మంచి కాజు ఉంటాయి, మంచి పేరు ఉంటుంది, మీకు కూడా ఉంటాయి. అలాగే ఆక్యుపై చేసిన చాలామంది ఉన్నారు. అక్రమంగా ఆంధ్రాలో ఉన్న పొలిటికల్ లీడర్స్ తెలంగాణలో చాలా వందల ఎకరాల ఆక్రమించి, ఎగ్జాంపుల్ చెప్పండి, రామోజీరావు. రామోజీ ఫిల్మ్ సిటీలో దరిదాపు 800 ఎకరాలు 1000 ఎకరాల దాకా ఆక్యుపై చేశాడు. దాని మీద పోరాడండి. మీరు అక్కడికి వెళ్ళి రైతులు కలవండి, ప్రజలు అలాంటి బయట పెట్టండి. మీరు అలాంటి బయట పెట్టి అప్పుడు మాట్లాడండి, మంచి గౌరవం ఉంటుంది. అంతే తప్ప కళాకారుల్ని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని ఆయన్ని ఒక చిన్న మాట ఏదో ఒక పాట పాడినంత మాత్రాన ఆయన ఏదో బద్ధ శత్రువుగా చూసి ఆయన మీద వాళ్ళు మీటింగ్లు పెట్టి అంత చేయాల్సినంత అవసరం లేదనుకోండి. అది అసలైన విషయాలకి స్పందించండి, అనవసర విషయాలకి స్పందించకుండా ఉంటే బాగుంటుందని నా సలహా. ఓకే అండి. ఎందుకంటే మీరందరూ కూడా నేను చూస్తూనే ఉన్నాను. మీరందరూ కూడా కనబడాలని ఆరాటం అందరికీ ఉంటుంది. మనం డెవలప్మెంట్ చేయాలనుకున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో పోరాడాలి. అలాగే స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, దారుణమైన పరిస్థితులు ఉన్నాయి తెలంగాణలో. ఒకసారి వాటి మీద చూపించి వాటి మీద ఇష్యూ చేయండి. అలాగే రోడ్లు దారుణంగా ఉన్నాయి, వాటిని చూపించండి, చేయండి. చిన్న బ్రిడ్జి కట్టడానికి దరిదాపు ఎక్కడ మన చిన్న చిన్న బ్రిడ్జి అండి అది, దరిదాపు 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయిందండి ఆ బ్రిడ్జి కంప్లీట్ చేయాలి. అలాంటివి చాలా ఉన్నాయండి, మీకు అలాంటివి చూపించండి. అలాగే మీకు ఇక్కడ ఇల్లందు సైడ్ కానీ అటువైపు కొన్ని ఏరియాల్లో అసలు ఏమంటారు వాటి రోడ్లు కూడా సరైన కనెక్టివిటీ లేక, చిన్నపాటి బ్రిడ్జిలు కూడా లేకుండా వర్షాకాలం వస్తే వాళ్ళ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అవి హైలైట్ చేయండి. అలాంటివి తీసుకొచ్చి హైలైట్ చేసి మీరు అప్పుడు మీరు దాని మీద గొడవలు చేస్తే నిజంగా మీరు కూడా రాజకీయ నాయకులుగా మంచి భవిష్యత్తు ఉంటాయి. అంతే తప్ప ఇలాంటి చిన్న చిన్న వాటిలో చిల్లరగా ఉంటుందండి, దాన్ని కూడా చిల్లరతనం బిహేవియర్గా ఉంటుంది.
అదే నేను చెప్పుకోవాలనుకున్నదైతే, నేను చెప్పాలనుకున్నది మిత్రులకి అయితే నేను అది. ఓకే. తెలంగాణ మిత్రులందరూ కూడా అందరూ తెలంగాణ, ఆంధ్ర అనేవాళ్ళు తెలుగు సోదరులే. ఓకే. ఇప్పటికి కూడా తెలుగు వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో పార్షియల్ చేయకండి. అది కేవలం రాజకీయ నాయకులు చేయండి. కళాకారులు ఎవరు కూడా అందరికీ. కళాకారులు అందరిని ఎంటర్టైన్మెంట్ చేస్తారు. మీరు అలా అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఉన్నప్పుడు బాలకృష్ణ కానీ, చిరంజీవి కానీ నువ్వు ఎవరు మాట్లాడినా కూడా అందరూ ఆంధ్ర వాళ్ళే. తెలుగులో ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఎవరు లేరు. ఓకేనా? మీరు తెలంగాణ వాళ్ళు చూడాలంటే అసలు తెలుగు సినిమాలు బ్యాన్ చేయాలి మీరు. అది. మరి అలాంటివన్నీ కూడా మీరు మాట్లాడి కొంచెం దాని మీద తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు చాలా కార్యక్రమాలు నడుస్తున్నాయండి. తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా అవినీతి నడుస్తుంది. దానికి సంబంధించి మాట్లాడేవాడు కూడా లేడు. ఆర్గ్యుమెంట్ చేసేవాడు కూడా ఎవడు లేడు. ఎందుకంటే సోషల్ మొత్తం మీడియాలన్నీ కూడా వాళ్ళ సమాజ వర్గానికి సంబంధించిన కొన్ని ఉన్నాయి. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నాయి. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు. వాడు మొన్నటిదాకా ఎలా మాట్లాడాడు? అసలు ఇప్పటి వరకు కూడా నల్గొండ జిల్లాలో ఒక బీసీ వ్యక్తి ఎమ్మెల్యే అవ్వాల. మరి దాని మీద మాట్లాడండి. ఎంపీ అవ్వాలా, ఎమ్మెల్యే అవ్వాలా? మరి దాని మీద ఒకసారి మాట్లాడకూడదు. అలాంటి చాలా ఇష్యూలు ఉన్నాయండి. అలాంటివి మాట్లాడి మీరు రాజకీయ ప్రాధాన్యత కల్పించుకొని అలాంటివి వచ్చే విధంగా రావాలని కోరుకోవాలి. అది ఒక కళాకారులు పాటలు పాడలేదు, వినపడలేదు, చేయలేదు అని చెప్పి వాళ్ళని ఇది చేయకండి. అలాగా నేనైతే కోరుకుంటున్నానండి అదే మాత్రం. అలాగే ఇదండి. ఇది తెలంగాణ ప్రాంతంలో మనకి మీటింగ్ పెట్టి, ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి ఆయన మీద కొంచెం మాట్లాడితే, వేరే రకంగా మాట్లాడితే కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు కూడా గొడవలకు వచ్చి రోడ్ల మీద ఎవరిని కూడా తిట్టరు. వాళ్ళు ఎవరిని కూడా హైరాణ చేయరు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళ బతుకులు వాళ్ళ ఒకప్పుడు బతికారు. ఇప్పుడు వాళ్ళ బతుకులన్నీ దుర్భరంగా ఉన్నాయి. వాళ్ళు కూడా చాలామంది పరిస్థితులు కూడా సౌత్ ఇండియాలో అటువైపు నార్త్ ఇండియాలో కొంతమంది ఉన్నారులే కానీ అది పొలిటికల్ అది వేరే వేరే రకంగా ఉంది. కానీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే లేదండి, వాళ్ళ పరిస్థితులు అలా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా మనం దరిచేర్చుకోవాలి తప్ప మరీ ఇదిగా చూడకూడదు. మీరు పాలిటిక్స్లో ఉండి కొన్ని సామాజిక వర్గాల పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటే మీరు చేస్తే కూడా బా సూపర్ చేస్తున్నారు బాబు ఇలాగా ఉండాలనుకుంటాం. అలాగే ఓకే. సో మీరు దీని గురించి ఒకసారి ఆలోచించాలని కోరుకుంటున్నానండి. Thank you.